Welcome to TV999 news. Kuppam నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజ్ కుమార్, కుప్పం మండల అధ్యక్షులు మురుగేష్ ఆధ్వర్యంలో కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని డీకేపల్లి గ్రామంలో అనుబంధ సంఘాల కమిటీ ఎన్నికలు మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలు, చిత్తూరు ఇన్ఛార్జ్ ధనరాజపల్లి కిషోర్ మాదిగ గారి సూచన, జిల్లా అధ్యక్షులు ప్రకాష్ మాదిగ గారి ఆలోచనలకు అనుగుణంగా ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలైన ఎంఎస్పీ, మాదిగ యువసేన, మాదిగ విద్యార్థి విభాగం కమిటీ ఎన్నికలను డీకేపల్లి గ్రామంలో రాజ్ కుమార్, మురుగేష్ మాదిగ అధ్యక్షతన సోమవారం నిర్వహించడం జరిగింది. ఇరువురు మాట్లాడుతూ ఈ కమిటీ ఎన్నికలలో ఎంఎస్పీ అధ్యక్షులుగా గురుమూర్తి గారిని, ఉపాధ్యక్షులుగా రామప్ప గారిని, ఎంఆర్పీఎస్ అధ్యక్షులుగా పళని మాదిగ గారిని, ఉపాధ్యక్షులుగా మురుగేష్ గారిని, మాదిగ యువసేన అధ్యక్షులుగా చిరంజీవి మాదిగ గారిని, యువసేన ఉపాధ్యక్షులుగా శరణ్ గారిని, మాదిగ విద్యార్థి విభాగం అధ్యక్షులుగా భాస్కర్ గారిని, ఉపాధ్యక్షులుగా రాము గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా నూతన నాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేసి జూలై 7న ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం పెద్ద ఎత్తున నిర్వహించాలని ఈ సందర్భంగా పిలుపునివ్వటం జరిగింది.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈ యొక్క నూతన కమిటీకి విచ్చేసినటువంటి మరొకసారి రాజ్కుమార్ అన్న గారికి, సీనియర్ నాయకులు ఎర్రప్పన్న గారికి, రామన్న గారికి, గురుమూర్తి అన్న గారికి, మూర్తి గారికి, అదేవిధంగా అబ్బాయి అన్న గారికి పేరు పేరున్న కూడా ఎవరైతే మాదిగ యువసేన, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులు, మాదిగ విద్యార్థి విభాగ సభ్యులు ఉన్నారో మీరందరూ కూడా మిమ్మల్ని కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీకి సహకరించినటువంటి మీ అందరికీ కూడా మందకృష్ణ మాదిగ గారి పక్షాన ఎంఆర్పిఎస్ తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాము. జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్.